ఏ నేను రాను. స్పాట్ అయితే వచ్చేసింది. ఇదే ఇదే ఇదే
చెరువు ఉన్నాడా?
గైస్,
రే
మనోడు ఆల్రెడీ ఒక చేపను కొట్టేసిండు.
నాలుగు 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 వీడియో.
చూడండి, ఇప్పుడు ఎంటర్ అయినాం చెరువులకి.
ఏ బండి పగిలిపోయింది.
మనోడు ఆల్రెడీ కొట్టేసిన. ఉటా ఉటా ఉటావు.
పనికిరాని మిషన్ తోనే తోపుతారంటే ఇంకా పని మనుషులు
Super super size.
రామారా.
Just ఒకటే ఒక షాట్. గైస్ చూడండి, ఫస్ట్ fish జస్ట్ అట్లా వేసిన, ఫస్ట్ క్యాస్ట్కే పడిపోయింది. సూపర్. ఏం బాలు, మనకన్నా ముందు బాలు ఆల్రెడీ ఒకటి కొట్టేసిండు, ఇప్పుడే వచ్చాం మేము.
ఏం కనబల్లా.
ఆ, అది కొట్టింది ఆటరాక పరిమాణమా?
అయ్యా చెట్లలో కూడా తేడా కనిపిస్తుంది బాలు.
ఆ.
అది ఆ మాత్రం కొట్టి మింగడమే గ్రేట్. సైజు చూడు ఎట్లుందో, పెద్ద సైజు.
అదే
దిక్కులు పరిపాలు అసలు చెట్లల్లో నీకు కనీసం ఆ చెట్లు కదిలిందని కనిపించిందా? నువ్వు ఏడికి వెళ్ళిపోయింది భూమి. గాయస్ చూడు రే, బడే సైజ్, కానీ చెట్లలో కొట్టింది కనిపించలేదు. చూద్దాం ఇక మళ్ళీ క్లియర్ కొట్టేటట్టు చూద్దాం. సూపర్, కదిలిస్తే కానీ కొట్టట్లేదు ఇవి. గాయస్ చూడండి, ఇవి ఆడిస్తేనే కొడుతున్నాయి గాయస్. క్లియర్గా కనిపించింది అనుకుంటున్నా. చలో
నేను అబ్బా ఇంత లేదు, ఇది పుట్టకని కొడుతుంది ఇది.
పొట్ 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 ఇట్లా అందుకుంటుంది. ఎన్నిసార్లు వచ్చింది అది? రప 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 అని వచ్చింది.
జాగ్రత్తగా వెళ్ళాలా.
నేను రాను
ఏడు వాళ్ళు
బాలు, వద్దు బాలు, కదిలి బాగిట్రా వెనకొచ్చు.
ఏం కదిలింది,
చూడండి ఫ్రెండ్స్, స్నేక్ అంటే ఇట్లా భయపడతాడు మన డానీ బాబు. స్నేక్ హెడ్ అంటే భయపడ్డు కానీ పద
తోక దాకా కనపడుతుంది.
వద్దు వద్దు బాలు, వద్దు వద్దు బాలు, వెనక్కొచ్చి నేను రాను.
బాలు, ఇది కనపల్లా కదా.
Size bro.
ఇప్పుడు డానీ బ్రో దానికి
చేపలు ఏమైనా ఇచ్చారా మీరు?
చెప్పు ఎన్ని కేజీలు కావాలా?
ఆ? కావాలి మనకు నాలుగు కేజీలు.
వచ్చేది డబ్ల్యూ డబ్ల్యూ ఎంత కేజీకి?
ఎంత? వేసిపోదు.
అవునా? ఇది అది భలే డేంజర్ మా చెర్లోటివి.
అసలు నోటికి వేసినట్లు కనపడలేదు. ఏ
రోహు నాయ్ హలో అట్లా అంటారు. వా వచ్చింది డానీ బ్రో.
సైజు కొంచెం పెద్దగానే ఉంది.
ఓ అట్లేంలే, నీళ్ళల్లో మునిగిపోతే అంతే.
పిల్లది అది.
చూస్తా
లేదురా, నీళ్ళు అలలో అదంతా చూస్తూ ఉంటే కొంచెం బయటగానే ఉంది. కేజీ అన్న పైన ఉంది.
అదే
ఓ అర్ధ కేజీ వస్తుంది.
దాని పేరు భూమి చేప. యా కేజీ కవర్.
గైస్ ఇక చూడండి, ఇలా అయితే షికారి ఫుల్ అయింది. ఇక మన అన్న చెరువులోనే చాలా రోజుల నుంచి మనం పర్మిషన్ అడుగుతున్నాం, ఆయన ఉంటలేడు అని సరే నేను ఉన్నప్పుడు రండి అన్నాడు. మొత్తానికైతే ఇవాళ వెళ్ళిపోయే టైం అయింది, హైదరాబాద్ వెళ్ళిపోతున్నా. సో ఇవాళ ఇక్కడికైతే వచ్చినాం. బాగా అయితే బాగా స్ట్రైక్లు వచ్చినాయి. జూమ్ కెమెరా వేసి మంచిగా తీసినాము. చూడండి ఇగో ఎన్ని చేపలు పడ్డాయి మొత్తం చూపుతున్నాం మీకు. మొత్తం అశుభాయ్ నేను ఇద్దరం కలిసి కొట్టినాము. మొత్తం ఎన్ని ఉంటాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పీసులు కొట్టినాం గాయస్. మంచి మంచి సైజులు ఉన్నాయి. ఇగో చూడండి దగ్గర బాబు. ఇగో చేప పిల్లలు చూడు తిని వచ్చేసినాయి.
మొత్తం పన్నెండు పీసులు ఉన్నాయి గాయస్, మంచి దున్నపోతు సైజులు. మొత్తం పన్నెండు పీసులు ఉన్నాయి గాయస్, మంచి దున్నపోతు సైజులు. ఇగో చూడుర్రి, సూపర్ ఉన్నాయి కదా చేపలు అయితే. వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? స్పాట్లకు మాత్రం తెలిసి తెలిసి ఎవరు రాకండి, వస్తే మాత్రం స్టిక్కులు ఈకులు గుంజుకుంటారు, లక్ష రూపాయలు దండి చేస్తాడు ఈయన పెద్ద మనిషి, ఓకేనా? చలో రైట్, బాయ్.